ఈ స్థలాలు ఇవ్వటానికి, ఇల్లు ఇవ్వటానికి అందరూ ఓకే ముందుకు వచ్చేసారు. మీ తరపు నుంచి వచ్చే ల్యాండ్ కరెక్ట్గా ఉండాలి. సార్ రెండు సార్లు చూపించారు నాకు, ఇక్కడ ఊరి ముందు ఒకసారి చూపించారు. అక్కడ చూపిస్తే ఏమైందంటే ఒకవైపు డంపింగ్ యార్డు, డంపింగ్ యార్డు కోళ్ళ ఫారం ఉంది, ఒకవైపు చెరువు, పెద్ద చెరువు ఉంది, ఒకవైపు ముస్లిమ్స్ సమాధి ఉంది, ఒకవైపు పెద్ద కోళ్ళు ఉంది. ఈ మధ్యలో చూపించారు మాకు స్థలం ఒకటి. ఆ మురుగులో పోయి దాంట్లో పోయి మేము ఉండలేము కదా, గట్టిగా ఉండేది ముప్పై ఐదు కుటుంబాలే ఉంటుంది. కిలోమీటర్న్నర దూరం పోయి ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండాలంటే దొంగ భయం. అక్కడ అభివృద్ధి ఏరియాదు, కిలోమీటర్న్నర దూరం ఉండాలి. ఇదేమో పరిధి ఉంది, అదేమో దూరం ఉంది, ఇదేమో కోర్టులో ఉంది, మాకు ఎక్కడ ఇస్తారు?
మూడు ప్లేసులు ఉన్నాయి. ఒకటి చూపించినటువంటి చుట్టూ కూడా సరైనటువంటి వాతావరణం లేదు, అది ఆమోదయోగ్యంగా లేదని చెప్పారు. ఇంకోటి కొద్ది దూరంగా ఉంది, డెవలప్మెంట్ లేదు అంటున్నారు. క్యాపిటల్ సిటీలో ప్రతి దానికి కూడా డెవలప్మెంట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వైడ్ రోడ్స్ అన్నీ అండర్ గ్రౌండే, పైన ఏం కనపడవు, అన్నీ అండర్ గ్రౌండే. అంటే భూగర్భ సంబంధించినటువంటి వేస్ట్ వాటర్ కానీ, లేకపోతే వాటర్ కానీ, లేకపోతే కేబుల్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిక్ కేబుల్ అవ్వచ్చు, లేకపోతే టెలిఫోన్కి వ్యవస్థ అవ్వచ్చు, లేకపోతే గ్యాస్ పైప్ లైన్ అవ్వచ్చు, అన్నీ కూడా భూగర్భంలోనే ఉంటాయి. చూడడానికి బ్యూటిఫుల్గా ఉండేటువంటి పరిస్థితి. సో ఎక్కడ ఇచ్చినా సరే దాన్ని పూర్తిగా డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం ఏదో అనుకుంటాం, మంచిగా ఉన్న ప్లేస్లు రేపటి రోజు క్యాపిటల్ సిటీలో అంతకన్నా మంచిగా ఎదుగుతాయంటే కన్నా కొన్ని అసలు ఏమీ డెవలప్ లేని ఇప్పుడు బాగా డెవలప్ అయిన పరిస్థితి కూడా కనపడుతూ ఉంటుంది. జరీబ్ అయితే జరీబులోనే ఇవ్వాలి, మెట్ట అయితే మెట్ట. కొన్ని సందర్భాల్లో మెట్టే జరీబు కన్నా బాగున్న ప్రాంతాలు కూడా లేఅవుట్లో కనపడిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీ అందరి యొక్క ఆదుర్ద దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. మేము కూడా ఒకసారి వర్కౌట్ చేస్తాం. ఎందుకంటే కొన్ని కారణాల వలన, ఒకటి మీరు చూపించిన ఒకటి బాగాలేదు, రెండు ఒక కిలోమీటర్ దూరంలో ఉందన్నారు, మూడోది ఆర్ ఫైవ్లో పడ్డది, మూడు ప్రతిబంధకాలుగానే ఉన్నాయి. ఒకసారి దీని మీద కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకుందామండి. ఏం చేసినా మీకు డెవలప్ చేసి ఇస్తాం కానీ డెవలప్ చేయకుండా ఇవ్వడం అనేది జరగదనేసి మీ అందరికీ కూడా ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. మూడు ప్లేస్లు అంటున్నారు కాబట్టి మూడాటికి మూడు ఇష్యూస్ ఉన్నాయంటున్నారు. ఏది చేస్తే బాగుంటుంది మీ అందరితో మరొకసారి కూర్చుని ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందనేసి తెలియపరచుకోవడం జరుగుతుంది.